యాక్ట్రెస్ సమంత రుతు ప్రభు ఓవైపు యాక్ట్రెస్గా మరోవైపు బిజినెస్ ఉమెన్గా కూడా ప్రస్తుతం సక్సెస్ఫుల్ లైఫ్ని లీడ్ చేస్తూ ఉంది. ప్రస్తుతం తన హెల్త్ కూడా బాగానే ఉంది. త్వరలోనే తెలుగు మూవీతో మన ముందుకి చాలా రోజుల తర్వాత రాబోతుంది సమంత. చైతన్యతో విడిపోయిన తర్వాత Samantha family man web series director రాజ్తో లవ్లో ఉందనే వార్త బాగా వినిపిస్తుంది. దానికి తగ్గట్లుగా వీళ్ళిద్దరూ ఎక్కువగా మీడియాకి కలిసే కనిపిస్తూ ఉన్నారు. అలాగే రీసెంట్గానే తన దివాళీ సెలబ్రేషన్స్ని కూడా సమంత రాజ్ ఫ్యామిలీతో కలిసి సెలబ్రేట్ చేసుకోవడంతో ఇక ఆ వార్త నిజమేనని కన్ఫర్మ్ చేసుకున్నారు. వాటిని నిజం చేస్తూ ఈరోజు సమంత రాజులు ఒక్కటయ్యారు మూడు ముళ్ల బంధంతో. సమంతకి ఎంతో ఇష్టమైన కోయంబత్తూరులోని ఈషా ఫౌండేషన్లోని లింగభైరవి టెంపుల్లో మూడు ముళ్ల బంధంతో వివాహ బంధంలోకి అడుగుపెట్టింది మరోసారి సమంత. తెలుగింటి కోడలయ్యింది. మదనపల్లికి చెందిన రాజుని పెళ్లి చేసుకొని రీసెంట్గానే కొత్త ఇంటి గృహప్రవేశం చేసిన సమంత ఇప్పుడు న్యూ లైఫ్ని కూడా స్టార్ట్ చేయడంతో ఈ మ్యారీడ్ లైఫ్ సమంతకి ఎన్నో హ్యాపీనెస్ని ఇవ్వాలి అంటూ ఈ విషయం తెలిసిన చాలామంది తన అభిమానులు పెద్ద ఎత్తున కంగ్రాట్స్ని తెలియజేస్తూ ఉన్నారు. అలాగే వెడ్డింగ్ ఫొటోస్ కోసం బాగా వెయిట్ చేస్తూ ఉన్నారు. ఈ విషయం అఫీషియల్గా కన్ఫర్మ్ అయింది, కానీ వెడ్డింగ్ ఫొటోస్ అయితే ఇంకా బయటకు రాలేదు. సమంత రాజులకి వెడ్డింగ్ విషెస్ని అందించాలంటే ఈ వీడియోని లైక్ చేసి కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.